స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుణ్ణి బట్టి సంతోషించుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును ముగింపు వరకు మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు అరవై మూడు పదకొండవ వచనము. రాజు దేవుణ్ణి బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయిల్లును. స్నేహితులారా, మనము యవ్వన కాలంలో ఉండినప్పుడు ఖరీదైన విలువైన బ్రాండ్తో కూడినటువంటి వస్తువులను ఎక్కువగా ఇష్టపడేటటువంటి వారంగా ఉంటాం. మన స్నేహితుల మధ్య అయినా లేక మన ఇరుగు పొరుగు వారి మధ్య అయినా కూడా ఈ బ్రాండెడ్ వస్తువులను కలిగి ఉంటే ఒక రకమైనటువంటి గుర్తింపు మనకు కలుగుతుంది అనే ఆలోచన కలిగినటువంటి వారంగా ఉంటాం. అయితే ఈ బ్రాండెడ్ వస్తువులన్నీ మనము పొందడానికి, వాటిని బట్టి సంతోషించడానికి మన తల్లిదండ్రులు వారి యొక్క చెమటను, వారి రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించి వీటన్నిటినీ మన కొరకు సిద్ధపరిచేటటువంటి వారుగా ఉంటారు. అయితే ప్రతిరోజు ఉదయం లేవగానే మన బ్రాండెడ్ ఫోన్లను లేక బైకులను, మన వస్త్రములను వీటిని బట్టి సంతోషించేటటువంటి వారంగా ఉంటాం. అయితే ఇవన్నీ మాకు సమకూర్చినటువంటి ప్రియ తండ్రి లేక ప్రియ తల్లి అనే ఆలోచన మన మనసులో ఉండదు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, లేఖనముల యందు ఒక రాజుగారు సంతోషించడానికి ఎన్నో ఎన్నో సంగతులు తన జీవితంలో తన రాజభవనంలో ఉండవచ్చు. ఆయన తన అధికారాన్ని బట్టి కానీ, విజయాలను బట్టి కానీ, సైన్యాన్ని బట్టి కానీ, సంపదలను బట్టి కానీ, పేరు ప్రతిష్టలను హోదాలను బట్టి కానీ ఆయన సంతోషించే అవకాశము ఉండింది. అసలు వాస్తవానికి రాజుగారి చుట్టూ ఉన్నటువంటి ప్రజలు, ఆయన చుట్టూ ఉన్నటువంటి సేవకులు నిత్యము ఆయనను సంతోషపరచడానికే ప్రయత్నము చేసేటటువంటి వారుగా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు రాజుగారికి ఆయా దేశాల నుండి, వ్యక్తుల నుండి ప్రపంచంలో ఎక్కడ కనబడనటువంటి రేర్ మెటీరియల్స్ కానివ్వండి, కలెక్షన్స్ కానివ్వండి, ఆయనకు తీసుకొని వచ్చి బహుకరించేటటువంటి వారుగా ఉంటారు. వాటన్నిటిని బట్టి ఆయన సంతోషాన్ని పొందే అవకాశము ఉండింది. మరి దావీదు గారు కూడా ఒక మహారాజుగా, చక్రవర్తిగా ఉండినటువంటి సందర్భం. ఆనాటి రాజులలో గొప్ప పేరు ప్రఖ్యాతులు, హోదా, ఘనతలు, విజయములు పొంది ఉన్నటువంటి సందర్భం, సంపదలలో కూడా ఎక్కడ తీసిపోనటువంటి సందర్భం. అయితే వీటన్నీ తన జీవితంలో వారు కలిగి ఉండినప్పటికీ బలమైన సైన్యము, ఇష్టమైన వ్యక్తులు, తను అభిమానించేటటువంటి ఎంతోమంది వ్యక్తులు తన చుట్టూ ఉండినప్పటికీ వాటి అందరినీ బట్టి కాక వారిని బట్టి సంతోషించిన దానికంటే దేవుణ్ణి బట్టి వారు సంతోషించేటటువంటి వారుగా ఉన్నారు. వారు ఒకటి అర్థం చేసుకున్నారండి, ఇవన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు దేవుడు, వీటన్నిటినీ సమకూర్చగలిగినటువంటి వాడు దేవుడు. దేవుడు నాతో ఉండినందుననే, దేవుడు నన్ను బలపరిచినందుననే, దేవుడు నన్ను నడిపిస్తూ ఉండినాడు గనుకనే వీటన్నిటినీ, ఈ వస్తువులనైనా, ఈ వ్యక్తులనైనా, ఈ విజయాలనైనా, ఈ హోదాలనైనా, ఈ పేరు ప్రఖ్యాతులనైనా నేను అనుభవిస్తూ ఉన్నాను. కాబట్టి వీటిని కాదు, ఈ వస్తువులను బట్టి కాదు, ఈ హోదాలను బట్టి కాదు, ఈ లోకంలో, సమాజంలో, రాజభవనంలో ఉన్న దేన్ని బట్టి సంతోషించడానికి వీలు లేదు. వీటన్నిటినీ నాకు అనుగ్రహించిన, వీటన్నిటినీ నాకు సమకూర్చిన నా దేవుణ్ణి బట్టి నేను సంతోషిస్తాను అనే ఆలోచన విధానాన్ని వారు కలిగి ఉన్నారు. నిజమే స్నేహితులారా, ఏ వస్తువు, ఏ మనిషి, ఏ హోదా లేక ఏ సంపద ఏ సమయంలో తారుమారవుతుందో మనకు తెలియదండి. మనకంటే ముందు ఇవి వేరే వాళ్ళ దగ్గర ఉండినవి, వాళ్ళ తర్వాత మనము పొంది ఉన్నాము. మన తర్వా మనము ఎల్లకాలము వీటిని పొందుతామన్న గ్యారంటీ లేదు. మన తర్వాత వేరే వాళ్ళు వీటిని ఆక్రమించేవారుగా లేక పొందుకునేటటువంటి వారుగా ఉంటారు. ఇవి శాశ్వతమైనవి కావు. కాబట్టి దావీదు గారు నేను దేవుణ్ణి బట్టి సంతోషిస్తాను అని పలుకుతూ ఉన్నాడు. మనం మన జీవితంలో మనం ఏమై ఉన్నామో లేక మన దగ్గర ఏమి ఉండిందో దాన్ని బట్టి సంతోషించక వీటన్నిటినీ సమకూర్చగలిగి నడిపించగలిగిన దేవుణ్ణి బట్టి సంతోషించేటటువంటి వారంగా ఉండాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు. ఈ చక్కని దినాన్ని మమ్మను ప్రేమించి మాకు అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలు. ఈ దినం మమ్మను బలపరచుటకు, నడిపించుటకు, మా మా జీవితాలలో అవసరమైన ఉపయుక్తమైన కార్యములను జరిగించుటకు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవయ్య, మీ వైపు తేరి చూస్తూ ఉన్నాం. మీతో కలిసి నడవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. మీ సన్నిధి అనుగ్రహించి మమ్మను బలపరచవలసినదిగా మనవి చేసుకొనుచు ఉన్నాం. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకొని మీ కార్యములను వారి జీవితంలో జరిగించి వారి లేమి కొరతలను దూరపరచుమని ఈ దినాన బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ జరిగించుకొనుచున్న నీ ప్రేమిడలను, వారి కుటుంబంలో దీవించి వారి జీవితంలో గొప్ప మేళ్లను, ఆశీర్వాదములను అనుగ్రహించి ఆయా ప్రయాణాలలో ఉన్న ప్రియులందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ భద్రతను అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.